మాజీ మంత్రి రోజా మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ అంటున్నారు. రాజకీయమే నా ఊపిరి, నియోజకవర్గ ప్రజలే నా దేవుళ్ళు అంటూ ఎన్నికల ముందు ఎంతో ఆవేశంగా స్టేట్మెంట్ ఇచ్చి సినిమాలకు, టెలివిజన్ షోలకు రిటైర్మెంట్ ప్రకటించిన రోజా వరుసగా అవినీతి ఆరోపణల కేసుల్లో వెంటాడుతున్న నేపథ్యంలో పొలిటికల్ గ్యాప్ తీసుకుని మళ్ళీ మేకప్ వేసుకోవాలని చూస్తున్నారు. So welcome back to hashtag U, నేను మీ మనోజ్. తనకు నటించాలని ఉందని కొత్తగా షోలు చేస్తారని రోజా చెప్తుండడం వైసీపీలో హాట్ టాపిక్గా మారింది. తెలుగు రాజకీయాల్లో నగరి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ఆర్కే రోజా అంటే ఫైర్, ఫైర్ అంటే రోజా అన్నట్టు వ్యవహరించారు. ప్రత్యర్థులపై ఆమె చేసే విమర్శలు అంత ఘాటుగా ఉంటాయి అప్పుడు. సో ఏ అంశంలోనైనా ప్రత్యర్థులను ఏకిపారడం రోజా స్టైల్. నగరి నుంచి వరుసగా రెండు సార్లు గెలిచిన రోజా ఆ కాన్స్టిట్యున్సీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గాలి బాను చేతిలో ఘోర ఓటమిని మూటగట్టుకున్నారు. అయితే మంత్రిగా ఉన్న సమయంలో కాన్స్టిట్యున్సీలో రోజా భర్త ఇంకా సోదరులు పెత్తనం పెరిగిపోయిందన్న విమర్శలు వెల్లువెత్తినా ఆమె పట్టించుకోలేదు. Chandrababu, లోకేష్, పవన్లపై మితిమీరిన విమర్శలు సొంత పార్టీలో వ్యతిరేకించి కుంపటి, మంత్రి అయ్యాక హంగు ఆర్భాటం, విలాసవంతమైన జీవితం, విదేశీ ప్రయాణాలు ఇవే రోజాకు ప్రస్తుతం శాపాలుగా మారాయి. ఆ ప్రభావంతో గత ఎన్నికల్లో సుమారు నలభై ఐదు వేల ఓట్లతో ఓడిపోయారు ఆవిడ. ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీఐఐసి చైర్మన్గా, మంత్రిగా రోజా చేసిన అక్రమాలతో పాటు కాన్స్టిట్యున్సీలో జరిగిన అవినీతి పైన కూడా విచారణ కోరుతూ పెద్ద ఎత్తున కూటమి నేతలు సిఐడికి ఫిర్యాదు చేశారు. ఆ క్రమంలో ఆడుదాం ఆంధ్ర, నగరిలో భూ ఆక్రమణలు, టీటీడీ ఉద్యోగులకు ఇచ్చిన ఇంటి స్థలాలకు సంబంధించిన కోట్ల రూపాయల అవినీతిపై సిఐడి లోతుగా విచారణ జరుపుతుంది. సో ఈ ప్రభావంతో ఎన్నికల తర్వాత అప్పుడప్పుడు తిరుపతి జిల్లాలో తళుక్కుమన్న రోజా గత కొంతకాలంగా అసలు ఇటువైపు కూడా చుట్టం మానేశారు. ఆమె చెన్నై, హైదరాబాద్లోనే ఎక్కువగా ఉంటున్నారు. సో సిఐడి విచారణతో రాజకీయంగా ఇబ్బందులు తప్పు అని ఫిక్స్ అయిన ఆమె ఇప్పుడు రూట్ మార్చాలని టాక్ వినిపిస్తుంది. రోజా ఓడిపోయాక గతంలో పెద్దగా వాయిస్ వినిపించలేదు. అప్పుడప్పుడు ఏపీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఎక్స్ వేదికగా మాత్రమే పోస్టులు పెడుతూ వచ్చారు ఆమె. సో ఆ క్రమంలో రుషికొండ ప్యాలెస్ నిర్మాణానికి సంబంధించిన రోజా పెట్టిన ట్వీట్పై నగర ఎమ్మెల్యే గాను భానుప్రకాష్ ఘాటుగా స్పందించారు. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లుంది నీ ఎవ్వరం, ముందు ఆ ప్యాలెస్కు మీ బెంజ్ కారుకున్న సంబంధం ఏంటో బయట పెట్టిందని భాను నిలదీయడంతో అప్పట్లో హాట్ టాపిక్గా మారింది ఆ వ్యవహారం. రోజా బెంజ్ కార్ ఎపిసోడ్ వైరల్గా మారడంతో లేనిపోయిన తలనొప్పులు ఎందుకని రోజు ఆ ట్వీట్లు పెట్టడం కూడా తగ్గించేశారు. పార్టీ ఆదేశిస్తే తప్ప తనకు తానుగా బయటకు వచ్చి స్పందించడం మానేశారు పూర్తిగా రోజా. సో ట్వీట్లు సైతం పార్టీ పంపితే పెడుతూ సైలెంట్గా ఉంటున్నారంట. సో ఈ మధ్య షర్మిల సైతం రోజా పెడుతున్న పోస్టులు ఆమె ఆమెవి కాదని వైసీపీ సోషల్ మీడియా చేస్తున్నవి పనే అని ఆవిడ ఆరోపించారు. ఏదేమైనా మున్ముందు దూకుడుగా వెళ్తే ఇబ్బందులు అని తెలిసి రోజా మౌనంగా ఉంటున్నారట అనే టాక్ వైసీపీలో వినిపిస్తుంది. అందుకే పొలిటికల్ హీట్ను తప్పించుకోవడానికి సినిమాల వైపు చూస్తున్నారట రోజా.
తాను క్యారెక్టర్స్ రోల్స్ చేయడానికి రెడీ అంటూ కూడా తన టీం ద్వారా టాలీవుడ్లోని పలువురు దర్శకులకు, తమిళ సినిమా నిర్మాతలకు సంకేతాలు పంపిస్తున్నారట. సో నిజానికి రాజకీయాల వల్ల సినిమాలకి గుడ్ బై చెప్పారు. కానీ ఒకప్పుడు క్యారెక్టర్ రోల్స్తో టాలీవుడ్లో టీవీ షోల్లో రోజా బిజీగా ఉన్నారు. రెండు వేల పదమూడులో ఆమె టాలీవుడ్కి గుడ్ బై చెప్పారు. అప్పటి నుంచి ఫుల్ టైం పాలిటిక్స్లో బిజీగా ఉన్నారు ఆవిడ. కానీ బుల్లితెరపై జబర్దస్త్ కానీ, ఎక్స్ట్రా జబర్దస్త్ కానీ, శ్రీదేవి డ్రామా కంపెనీ కానీ వంటి షోలలో పలు ఫెస్టివల్ ఈవెంట్స్లో మాత్రం పాల్గొంటూ వచ్చారు. మంత్రి పదవి వచ్చిన తర్వాత బుల్లితెరకి కూడా బాయ్ బాయ్ చెప్పేశారు ఆవిడ. అయితే ఇటీవల జబర్దస్త్ కాకుండా ఏదైనా షోలో అవకాశం ఇస్తే చేస్తారని ఆమె ప్రకటించారు. మొన్న ఈ మధ్య KCR అనే సినిమా ప్రిలీజ్ ఈవెంట్ ఫంక్షన్ కూడా గెస్ట్గా రావడం, పుష్ప సినిమాను అద్భుతంగా ఉందంటూ పొగట్టం లాంటివి స్క్రీన్పై రీఎంట్రీ ఇవ్వడానికి అంటున్నారు చాలామంది పరిశీలకులు. సో రోజా మళ్ళీ మేకప్ వేసుకోవడంపై మీరేమనుకుంటున్నారు? నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.